Welcome to 4 Way News channel. ఈరోజు ముఖ్యాంశాలు: ఇళ్ల స్థలాలకు సంబంధించండి. పేదలకు ఇల్లు 2022కి పూర్తి. ప్రధాని మోదీతో వర్చువల్ సమావేశంలో సీఎం వైఎస్ జగన్. PMAY urban గృహ నిర్మాణాలలో మన రాష్ట్రానికి 3 జాతీయ అవార్డులు రావడం జరిగింది. వాటికి సంబంధించి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ప్రతి వీడియోలో తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూయర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే గవర్నమెంట్ నుంచి విడుదలైన ఏ లేటెస్ట్ అప్డేట్ అయినా మన ఛానల్లో వీడియో రూపంలో చేయించడం జరుగుతుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆర్టికల్లోకి వెళ్ళిపోదాం. ప్రధాని మోడీతో వర్చువల్ సమావేశంలో సీఎం జగన్. రాష్ట్రంలో భారీగా గృహ నిర్మాణాలలో ఆర్థిక రంగానికి ఊతం. 30 రకాల వృత్తిదారులకు పెద్ద ఎత్తున ఉపాధి. అందరికీ ఇల్లు లక్ష్యంలో ముందు వరుసలో ఏపీ. PMAY urban గృహ నిర్మాణాలలో రాష్ట్రానికి 3 జాతీయ అవార్డులు. ఈ టాపిక్స్ సంబంధించి మనం వివరాలకు వెళ్దామండి. సో రాష్ట్రంలో పేదలకు మంజూరు చేసిన ఇళ్ల నిర్మాణాలను షెడ్యూల్ ప్రకారం 2022 నాటికి పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. అంతర్జాతీయ గృహ సాంకేతిక సవాళ్ల కార్యక్రమం కింద ప్రధాని నరేంద్ర మోడీ శుక్రవారం దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో 6 లైట్ హౌసింగ్ ప్రాజెక్టుకు శంకుస్థాపన, PMAY ASHA Indian award ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ప్రధాని మోడీ వర్చువల్ విధానంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరి తరపున ప్రధాని మోడీతో సహా అందరికీ ముఖ్యమంత్రి జగన్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరం 130 కోట్ల భారతీయుల్లో సుఖ సంతోషాలు తీసుకురావాలని కోరుకుంటున్నా, కోవిడ్-19 నుంచి కోలుకొని దేశం ఆర్థికంగా ముందడుగు వేయాలని ఆకాంక్షిస్తున్నా, 2022 నాటికి అందరికీ ఇల్లు అని ప్రధాని విజయ్ నిర్దేశించుకున్నారు. అప్పటికి దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. తుఫాన్లు, భారీ వర్షాలు, వరదలు లాంటి ప్రకృతి వైపరీత్యాలు క్రమం తప్పకుండా ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు గృహ నిర్మాణ కార్యక్రమంలో అవినాభావన సంబంధం ఉంది. 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న ఏపీలో ప్రకృతి వైపరీత్యాల కారణంగా పేదలు పలు సమస్యలను ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. 3 జాతీయ అవార్డులు రావడం జరిగింది. సో దేశ చరిత్రలోనే తొలిసారిగా అత్యంత భారీ సంఖ్యలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడంతో పాటు పక్కా ప్రణాళిక, చక్కటి సదుపాయాలతో గృహ నిర్మాణాలకు శ్రీకారం చుట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర పురస్కారాలు దక్కాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి గృహవసతి కల్పించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన నేపథ్యంలో PMAY urban ఇళ్ల నిర్మాణాలలో రాష్ట్రానికి 3 జాతీయ అవార్డులు లభించాయి. బెస్ట్ ప్రాక్టీస్ ఇన్నోవేషనల్ ప్రత్యేకత విభాగంలో 2 అవార్డులు, ఉత్తమ సమర్థత చూపిన మున్సిపల్ కార్పొరేషన్ విభాగంలో విశాఖకు మొదటి ర్యాంకు అవార్డు దక్కింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అద్మిత్నాథ్ దాస్, ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్, పట్టణాభివృద్ధి పురపాలక శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, గృహ నిర్మాణ శాఖ మంత్రి Cherukuvada Sriranganatharaju, MP MV Balasourya, land administration chief commissioner Neerab Kumar Prasad, గృహ నిర్మాణ శాఖ ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్, పట్టణాభివృద్ధి పురపాలక శాఖ కార్యదర్శి వై శ్రీ లక్ష్మి తదితరులు క్యాంపు కార్యాలయం నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో 2022 కల్లా పేదలకు ఇల్లు పూర్తి చేసి ఇస్తామని సీఎం జగన్ గారు తెలపడం జరిగింది. అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లను కేటాయించేందుకు ముందడుగులు వేస్తున్నారు. మరియు మన రాష్ట్రానికి 3 జాతీయ అవార్డులు రావడం జరిగింది. సో ఇళ్ల నిర్మాణాలలో ఉత్తమ ప్రతిభ చూపిన రాష్ట్రాల కింద ఏపీని ఎంపిక చేయడం గౌరవంగా భావిస్తున్నాం.
ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching 4 Way News channel.